హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో అయితే మామిడికాయ పచ్చడి అయితే చేయబోతున్నానండి. సమ్మర్ స్పెషల్, సమ్మర్ వచ్చేసింది కదా, అందుకోసమే మామిడికాయ పచ్చడి అయితే చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను 3 మామిడికాయలు అయితే తీసుకొని దాన్ని అయితే పీల్ చేసుకొని బాగా తురుము పట్టేసుకుంటున్నానండి. ఈ విధంగా చేస్తే పచ్చడి అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. దాని తర్వాత ఇదంతా తురుము పట్టేసుకున్నాం కదా, ఇప్పుడైతే ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు అయితే దోరగా వేయించుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. ఇంకా మనమైతే దంచే కార్యక్రమం అయితే మొదలు పెట్టేద్దాము. దాని తర్వాత అయితే ఇప్పుడు ఒట్టిమిరపకాయలు, తెల్లగడ్డ, ఉప్పు ముందుగా మనం వేయించి పెట్టుకునేటివన్నీ తీసుకొని రోడ్డు దగ్గరికి అయితే పోదాము. ఇంకా ఒట్టిమిరపకాయలు అయితే బాగా మెత్తగా దంచేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి బాగా మెత్తగా దంచేసుకోవాలి. దాని తర్వాత ఎల్లిపాయలు, ఇంకా ఉప్పు కూడా వేసేసుకొని బాగా మెత్తగా దంచుకొని ఇంకా మనం తురుము పట్టుకునేది కూడా రోట్లో వేసేసుకొని దంచుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. శనక్కాయ పప్పులు కూడా వేసుకొని దంచుకుంటారు. నాకైతే అది ఇష్టం లేదండి, ఇలాగ చేసుకుంటేనే నాకైతే చాలా ఇష్టము. ఇదంతా బాగా మెత్తగా దంచేసుకున్న తర్వాత దీనికైతే పోపు పెట్టేసుకుంటాము. ఫస్ట్ ఆయిల్ అయితే వేసేసుకోవాలి బాణీలో. దాని తర్వాత పోపు దినుసులన్నీ వేసేసుకోవాలండి. ఒట్టిమిరపకాయ, కరివేపాకు, తెల్లగడ్డ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది తెల్లగడ్డ. ఇంకా దాని తర్వాత మనం దంచుకునేదంతా మొత్తం అయితే దీంట్లో వేసేసి బాగా మిక్స్ అయితే చేసేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, అప్పుడే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకా వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. ఎవరైనా ఈ విధంగా ట్రై చేయకపోతే ఒక్కసారి అయితే ట్రై చేసి చూసేయండి. Thanks for watching my video అండి.